నమస్తే. బంగ్లాదేశ్లో భారతీయ హిందువులపై జరుగుతున్న హత్యాకాండను ప్రజలందరూ కూడా ఖండించవలసిన అవసరం ఉంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ యొక్క సంఘటనపై ప్రతి ఒక్కరు కూడా స్పందించి పాలకులపై ఒత్తిడి తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజకీయ పార్టీలు కూడా కేవలం ఓట్లు, సీట్లు, అధికారమని మాత్రమే కాకుండా మానవీయ కోణంతో దేశం యొక్క రక్షణ కొరకు, దేశ ప్రజల రక్షణ కొరకు, మొత్తం మానవుల రక్షణ కొరకు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా సెలబ్రిటీలు కూడా ఒకరు ఒకనాడు ఇండియాలో సెక్యూరిటీ లేదు, రక్షణ లేదు అని పలికిన సెలబ్రిటీలు భారతదేశంలో మైనారిటీలు ఎంత సెక్యూరిటీగా ఉన్నారో ఇప్పుడైనా కనీసం తెలుసుకోవాల్సిందిగా, అదేవిధంగా ఇతర దేశాల్లో ఉన్న మైనారిటీలు ఎంత ఘోరంగా హింసింపబడుతున్నారో వాళ్ళు కూడా చెప్పవలసిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ సంఘటనపై విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా స్పందించి ఎవరికి తోచిన విధంగా వారు దీనిని వ్యతిరేకించి ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాల్సిందిగా మనవి. పంతొమ్మిది వందల డెబ్బై ఒక సంవత్సరంలో అసలు బంగ్లాదేశ్ స్వాతంత్ర దేశంగా ఏర్పడడానికి భారతదేశం చేసిన సహాయము, దాని తర్వాత ఆర్థికంగా బంగ్లాదేశ్కు చేసిన సహాయం అంతా కూడా బంగ్లాదేశ్ మర్చిపోయి కేవలం మతోన్మాదంతోని, కేవలం రాజకీయ కారణాలతోని అక్కడ ఉన్న హిందువులపై దాడి చేస్తూ వాళ్ళను అంతమొందిస్తున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒక సంవత్సరంలో ఇరవై రెండు శాతం ఉన్న హిందూ జనాభా రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నాటికి ఏడు శాతానికి తగ్గిపోయిందంటే అక్కడ ఉన్న హిందువులందరూ చంపబడ్డారా లేదా బలవంతంగా ఇతర మతాల్లోకి మార్చబడ్డారా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ విషయంపై మనం తీవ్రంగా స్పందించకపోతే, ప్రభుత్వాలు ఈ విషయంపై చర్య తీసుకోకపోతే రానున్న రోజుల్లో ఇటువంటి విషయాలు అనేకం జరిగే అవకాశం ఉంది. ఇంకా ఇతర దేశాల్లో కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి దేశంలో ఉన్న ప్రముఖులందరూ కూడా, హిందూ మతంలో ఉన్న పెద్దలు, ముస్లిం మతంలో ఉన్న పెద్దలు, క్రిస్టియన్ మతంలో ఉన్న పెద్దలు, సిక్ మతంలో ఉన్న పెద్దలు, ఇంకా అనేక మతాలలో పెద్దలందరూ కూడా దీనిపై స్పందించి మానవతా కోణంలో ఆలోచించి మానవులందరిపై ఇలా క్రూరంగా దాడి జరగకుండా, హింసింపబడకుండా, మారణహోన మారణకాండకు గురి కాకుండా చూడగలరని తెలియజేస్తూ జై హింద్.